నన్ను క్షమించు బావ, అసలు ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావడం లేదు. అసలు అల్లు అర్జున్ ఇలా చేస్తాడని నేనైతే ఊహించనే లేదంటూ ఎమోషనల్ అయిపోయారట Allu Arvind. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారిని క్షమాపణ అడిగినట్టుగా అయితే తెలుస్తోంది. ఎంతైనా తను తన చెల్లెల్నిచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ముందు నుంచే పవన్ కళ్యాణ్ గారు అంటేనే అభిమానం. అంతేకాకుండా మెగాస్టార్ చిరంజీవి ఆయన ఎంత క్లోజ్గా ఉంటుందో ఇండస్ట్రీ అందరికీ తెలుసు. అటువంటి నేపథ్యంలో తాజాగా అల్లు అర్జున్ చేసిన పని వల్ల మెగా ఫ్యామిలీకి Allu Arvind సైతం సైలెంట్గా దూరం అయ్యారు. ఈ నేపథ్యంలో తన కొడుకుకి నచ్చజెప్పలేక, తను తిరిగి వాళ్ళకి ముఖం చూపించలేక సో పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు Allu Arvind. ఈ నేపథ్యంలో Allu Arvind మన మెగాస్టార్ చిరంజీవి గారిని క్షమాపణ కోరినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు ఇలా అరవింద్ చేస్తాడని నేనైతే ఊహించలేదని బన్నీ గురించి అరవింద్ అయితే మెగాస్టార్కి చెప్పారట. నిజంగా అప్పట్లో వాళ్ళిద్దరి మధ్య విభేదాలంటే అది కేవలం సోషల్ మీడియాలో ఇచ్చినటువంటి హైపుల వల్లే వచ్చి ఉంటుంది, అంతకు మించి ఇంకేమీ లేదు. ఒకవేళ ఎవరైనా ఏమైనా అన్నా మనకు అసలు అవసరమే లేదు, మన పనేదో మనం చేసుకుంటాం, అంతకు మించి ఇంకెవరితోనూ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. పవన్ కళ్యాణ్ ఈరోజు సాధించిన విజయం మన కుటుంబానికి ఎంతో గర్వకారణం అంటూ Allu Arvind ఆనందాన్ని వ్యక్తం చేస్తూ అల్లు అర్జున్ చేసిన విషయం పట్ల తనకెంతగానో డిసప్పాయింట్మెంట్ కలిగించింది అని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.